Welcome to our channel. ఈరోజు మనం Indian Economy ఆర్థిక వ్యవస్థ అనే సబ్జెక్ట్లోని పారిశ్రామిక విధానం అనే టాపిక్లోని కొన్ని ఇంపార్టెంట్ ప్రశ్నల గురించి మనం ఈరోజు తెలుసుకుందాం. First question, nineteen ninety one నూతన పారిశ్రామిక విధాన ప్రధాన ఉద్దేశం? ఆన్సర్ is B, వ్యాపార లైసెన్సింగ్ల సరళీకరణ మరియు విదేశీ వ్యాపార నియంత్రణలు. Next question, nineteen fifty six పారిశ్రామిక విధాన తీర్మానం ప్రకారం భారతదేశంలోని పరిశ్రమలను ఎన్ని వర్గాలుగా వర్గీకరించారు? ఆన్సర్ బి, మూడు రకాలు. నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశం యొక్క మొట్టమొదటి పారిశ్రామిక విధాన తీర్మానం ఏ సంవత్సరంలో ప్రకటించబడింది? Answer C, nineteen forty eight. Next question, భారత ఆర్థిక వ్యవస్థను మిశ్రమ ఆర్థిక వ్యవస్థగా ప్రకటించిన పారిశ్రామిక విధాన తీర్మానం? Answer B, nineteen forty eight. ఏ పారిశ్రామిక విధాన తీర్మానాన్ని ఆర్థిక రాజ్యాంగంగా పేర్కొంటారు? Answer B, nineteen fifty six. Next question, ఏ కమిటీ నివేదిక ఆధారంగా నైన్టీన్ సెవెంటీ పారిశ్రామిక విధాన సవరణ జరిగింది? Answer B, Hazari Dutt committee. Next question, జిల్లాకు ఒక పారిశ్రామిక కేంద్రాన్ని ఏర్పాటు చేయాలని ఏ పారిశ్రామిక తీర్మానంలో నిర్ణయించారు? Answer is B, nineteen seventy seven. Next question, nineteen ninety one నూతన పారిశ్రామిక విధాన తీర్మాన రూపకర్తలు? ఆన్సర్ సి, ప్రధాని పివి నరసింహారావు గారు, ఆర్థిక శాఖ మంత్రి Manmohan Singh. Next question, nineteen ninety one పారిశ్రామిక విధాన తీర్మానం లైసెన్సింగ్ విధానాన్ని ఎన్ని వస్తువులకు పరిమితం చేసింది? నైన్టీన్ నైంటీ వన్ పారిశ్రామిక విధాన తీర్మానం లైసెన్సింగ్ విధానాన్ని ఎన్ని వస్తువులకు పరిమితం చేసింది? ఆన్సర్ సి, ఎయిటీన్, పద్దెనిమిది వస్తువులు. నెక్స్ట్ క్వశ్చన్, రెండవ పారిశ్రామిక విధాన తీర్మానం ఎప్పుడు చేశారు? Answer C, nineteen fifty six. Next question, నూతన పారిశ్రామిక విధాన తీర్మానం ఎప్పుడు ఏర్పాటైనది? Answer A July twenty fourth nineteen ninety one. Next question, అతి చిన్న పరిశ్రమలు అనే భావన ప్రవేశపెట్టిన పారిశ్రామిక విధానం? Answer A nineteen seventy seven. Next question, మొదటి పారిశ్రామిక విధాన తీర్మానంలోని పరిశ్రమలు ఎన్ని? ఆన్సర్ సి నాలుగు, ఫోర్. నెక్స్ట్ క్వశ్చన్, భారత ప్రభుత్వం ప్రణాళిక అభివృద్ధి విభాగాన్ని డిపార్ట్మెంట్ ఆఫ్ ప్లానింగ్ అండ్ డెవలప్మెంట్ను ఎప్పుడు ఏర్పాటు చేసింది? Answer A nineteen forty four. Next question, పారిశ్రామిక విధాన ప్రకటనను ప్రభుత్వం ఎప్పుడు చేసింది? Answer D nineteen forty five April twenty first. Next question, భారత ప్రభుత్వంలో మొదటి కేంద్ర పరిశ్రమల శాఖ మంత్రిగా ఎవరు పనిచేశారు? Answer A Shyam Prasad Mukherjee. Next question, nineteen ninety one నూతన పారిశ్రామిక విధాన తీర్మానం ప్రకారం ప్రభుత్వ రంగానికి రిజర్వ్ చేసిన పరిశ్రమల సంఖ్య? Answer B eight. Next question, పారిశ్రామిక లైసెన్సింగ్ విధానాన్ని రద్దు చేసిన పారిశ్రామిక విధాన తీర్మానం? Answer A nineteen ninety one నూతన పారిశ్రామిక విధానం. నెక్స్ట్ క్వశ్చన్, నైన్టీన్ సెవెంటీ పారిశ్రామిక లైసెన్సింగ్ విధానం ప్రకారం పరిశ్రమలను ఏ విధంగా వర్గీకరించారు? ఆన్సర్ డి పైవన్నీ. కోర్ రంగం, అధిక పెట్టుబడి రంగం, మధ్య పెట్టుబడి రంగం, రిజర్వ్ చేసిన చిన్న పరిశ్రమల రంగం. నెక్స్ట్ క్వశ్చన్, ప్రభుత్వం అనుసరించాల్సిన పెట్టుబడుల ఉపసంహరణ విధానాన్ని సూచించడానికి ఏర్పాటు చేసిన కమిటీ సంవత్సరం? Answer is A doctor C Rangarajan committee nineteen ninety two November. Next question, చిన్న పరిశ్రమలను మూడు రకాలుగా వర్గీకరించిన తీర్మానం? Answer A nineteen seventy seven. Next question, పెట్టుబడుల ఉపసంహరణ కమిటీ ఎవరి అధ్యక్షతన ఎప్పుడు ఏర్పాటైనది? ప్రభుత్వ రంగ సంస్థలలో ప్రభుత్వ రంగ సంస్థలలో ఎంతవరకు ఏ పద్ధతిలో వాటాను విక్రయించాలో సూచించడానికి దీన్ని ఏర్పాటు చేశారు? Answer is A G V Ramakrishna committee nineteen ninety six.
నెక్స్ట్ క్వశ్చన్, ఆర్థిక ఫెడరలిజం అనే భావనను ప్రవేశపెట్టిన పారిశ్రామిక విధానం? Answer B nineteen eighty. Next question, nineteen ninety one పారిశ్రామిక విధాన లక్ష్యాలలో ఒకటి? ఆన్సర్ ఏ పరిశ్రమలపై నియంత్రణ సడలింపు. నెక్స్ట్ క్వశ్చన్, భారత ఆర్థిక వ్యవస్థలో నైన్టీన్ నైంటీ వన్లో ప్రవేశపెట్టిన నూతన ఆర్థిక విధాన ఉద్దేశం? ఆన్సర్ డి పైవన్నీ. ఆర్థిక అసమానతలు తగ్గించుట, దారిద్ర్య రేఖకు దిగువనున్న వారిని తగ్గించుట, ప్రాంతీయ సమానత్వాన్ని సాధించుట. Next question, M R P M R T P M R T P చట్టం పరిధిలోకి వచ్చే సంస్థ గరిష్ట ఆస్తుల పరిమితిని ఎత్తివేసిన తీర్మానం? Answer A nineteen ninety one. Next question, ప్రస్తుతం పారిశ్రామిక లైసెన్సింగ్ను తప్పనిసరిగా చేయాల్సిన పరిశ్రమల సంఖ్య? Answer A five. Next question, లైసెన్సుల విస్తృత ఏకీకరణ లైసెన్సుల విస్తృత ఏకీకరణ పథకం ఎప్పుడు ప్రారంభమైంది? Answer D nineteen eighty four. Next question, చిన్న పరిశ్రమల రంగానికి ఎయిట్ హండ్రెడ్ సెవెన్ వస్తువులను కేటాయించిన తీర్మానం? Answer A nineteen seventy seven తీర్మానం. లాస్ట్ క్వశ్చన్, జిల్లా పారిశ్రామిక జిల్లా పారిశ్రామిక కేంద్రాలను డిస్ట్రిక్ట్ ఇండస్ట్రియల్ సెంటర్స్ ప్రతిపాదించిన పారిశ్రామిక విధాన తీర్మానం? Answer B nineteen seven nineteen seventy seven తీర్మానం. ఈ క్వశ్చన్స్ అన్ని చాలా ఇంపార్టెంట్, చాలా కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో అడిగే అవకాశం ఉంది కాబట్టి వీటిని ఎవరు వదిలిపెట్టకండి. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి మాకు సపోర్ట్ చేయండి. మీ సలహాలు సూచనలు మాకు మెసేజ్ ద్వారా తెలియజేయండి. అదేవిధంగా ఈ క్వశ్చన్స్ అన్ని కూడా మీకు పీడిఎఫ్ రూపంలో వీడియో డిస్క్రిప్షన్లో లింక్ అనేది షేర్ చేయడం జరుగుతుంది. Thank you.